హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు రీడింగ్లోకి వెళ్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అన్నమాట. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. మీ పర్సన్ మనసులో ఏమనుకుంటున్నారు ఏంటి చూద్దాం. వారి మనసులో మీ గురించి ఎలాంటి భావాలు ఉన్నాయి చూద్దామండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్య భర్త దూరంగా ఉన్నవారు, లవర్స్, భార్య భర్త ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. కాకపోతే ఏంటంటే జనరల్ రీడింగ్ కాబట్టి మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి అని చెప్తున్నాం అన్నమాట. లైక్ చేసి ఛానల్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఒకరిద్దరు పర్సన్ రాకపోయినా పర్లేదు అని పెట్టారండి కామెంటు. ఎంత విసిగిపోయి ఉంటే ఆ కామెంట్ పెట్టుంటారు అర్థం చేసుకోగలనండి. కానీ లైఫ్ కదమ్మా, ఆ బంధంతో ముడిపడి ఉంటుంది. మార్పు వచ్చి మంచిగా ఉంటే హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకోవచ్చు, మరువలేరు కదా. 9 ఇయర్స్ కొంతమంది పాపం బిడ్డలను చూసుకుంటూ వారి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
ఈ బంధం చాలా గొప్ప బంధం అండి. ఆ బంధాన్ని అలా తెంపుకొని వారు ఇబ్బంది పెట్టడం ఎంతవరకు సమంజసం అనేది వారు కూడా ఆలోచించుకోవాలి. ఇప్పుడు మీరు కాబట్టి వారు గొడవ పడ్డారు, మిమ్మల్ని హింస పెట్టారు. అదే వారి పేరెంట్స్ కానీ, వాళ్ళ సిస్టర్స్ కానీ, వారి తరపు వారిని ఎవరినైనా కోప్పడి వారిని దూరం పెట్టినా ఎంతకాలం ఉంటారు వారు? మరలా కలుపుకుంటారు కదా. అలానే జీవిత భాగస్వామిని కూడా ఎంతకాలం దూరం పెడతారు? కలుపుకోవాలి. తన వారు ఎంతో తను నమ్ముకొని వచ్చిన ఆ పర్సన్ కూడా అంతే అని చెప్పి నమ్మాలి. అదే కదా జీవితం. ఈ పర్సన్ అన్నీ వదులుకొని మీ దగ్గరకు వచ్చిందంటే ఎంత నమ్మకం ఉంటే. తొందరపాటుతనం, ఒక్కొక్కసారి థర్డ్ పార్టీ ఎంటర్ అవ్వటం, అక్కడేముండదు, ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటే అయిపోయే సమస్యని గందరగోళం చేసి ఉన్నవి లేనివి కల్పించుకొని పెద్దది చేసేస్తారు మధ్యవర్తులు. అలా కూడా కాపురాలు చిన్న భిన్నం అయినవి ఉన్నాయండి. ఇవి చెప్పుకున్న తర్వాత మనం దీనికి వెళ్దామండి, మీ పర్సన్ మెసేజెస్కి. ముందైతే ఇవి కంప్లీట్ చేద్దాం. Four of cups, four of కప్స్కి queen of wands వచ్చిందండి క్లారిఫికేషన్. చాలా ఎనర్జెటిక్గా ఉన్నారు, చాలా కరేజియస్గా ఉన్నారు, చాలా ప్యాషనేట్గా ఉన్నారు, ఇండిపెండెంట్గా ఉన్నారు మీ పర్సన్, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. తను ఏదంటే అదే జరగాలన్న మెంటాలిటీ ఈ పర్సన్ అండి. చాలా హార్ట్ టెంపర్డ్గా ఉంటారన్నమాట. తనేం చెప్తే అదే జరగాలి అనే తత్వం ఎక్కువ ఉంది. యూనివర్సు తనకి ఒక కప్ ఆఫర్ చేస్తున్నారు, కానీ తను భీష్మించుకొని కూర్చున్నారన్నమాట. నాకేమీ వద్దు, నాకున్నవి చాలు, నేను ఇలానే ఉంటాను, మొండి పట్టుదల.
అవేమి పట్టించుకోకుండా తన థింకింగ్లోనే తను మునిగిపోయి ఉన్నారన్నమాట. తను ఆలోచించిందే కరెక్ట్ అనుకోవటం, తను చెప్పిందే వేదం అంటాం. దీనివల్ల చాలా ఇబ్బందులు వచ్చినాయి అన్నమాట మీ ఫ్యామిలీలో, మీ రిలేషన్షిప్లో. టెంపరెన్స్కి 3 ఆఫ్ పెంటికల్స్ వచ్చిందండి. తనలో బ్యాలెన్స్ వస్తుంది, బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. రిలేషన్షిప్ వైజ్ ప్లస్ స్పిరిచువల్గా కూడా తను గ్రో అవ్వాలని చూస్తున్నారు. తన పరిస్థితిని తన పేరెంట్స్కి కానీ, తన ఫ్రెండ్స్కి కానీ, తన కొలీగ్స్కి కానీ షేర్ చేసుకుంటున్నారన్నమాట. ఏం చేస్తే బాగుంటుంది, ఎలా ఉంటే బాగుంటుంది అనేది. థర్డ్ పర్సన్ ఉంది, వారు చెప్పిన డెసిషన్స్ వాటిని పట్టుకొని ఈయన తను ఫాలో అవుతున్నారన్నమాట. చాలా హార్డ్ వర్క్ చేస్తారు, సక్సెస్లోనే ఉన్నారు, కొలాబరేషన్ చేసుకోవాలి అనుకుంటున్నారు. వర్క్ విషయంలో డిటర్మినేషన్గా వర్క్ చేస్తారు, గోల్స్ ఉన్నాయి తనకి, డెడికేషన్ ఉందన్నమాట వర్క్ విషయంలో. అలానే మీ రిలేషన్షిప్ కూడా ఏం చేస్తే బాగుంటుంది అనేది కూడా సజెషన్స్ తీసుకుంటున్నారు. తనలో చాలా ఇన్నర్ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుందండి. చూడండి, 2 of swords, 2 of swords same వచ్చింది. అంటే చాలా కన్ఫ్యూజన్ స్టేటస్లో ఉన్నారు. దేన్ని డిసైడ్ అవ్వాలి? తనకి 2 ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి మీరు, ఇంకొకటి వారు వారి పేరెంట్స్ అన్న అవ్వచ్చు, వారు వర్క్ హాలిక్ పర్సన్ అయితే వర్క్ గురించి ఆలోచించవచ్చు, లేదంటే అదర్ రొమాంటిక్ పర్సన్ అయితే రొమాంటిక్ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఏది తీసుకోవాలనేది వారు డెసిషన్ తీసుకోలేకపోతున్నారు అన్నమాట. క్రాస్ రోడ్స్లో ఉన్నారు, చాలా కన్ఫ్యూజన్గా ఉంది తన పరిస్థితి. తను చేస్తుంది ఏంటి, తనకెందుకు ఇలాంటి సమస్యలు వచ్చినాయి, ఈ సమయంలో చాలా కష్టంగా ఉంది తను డెసిషన్ తీసుకోవాలంటే, చాలా పెయిన్ఫుల్గా ఆలోచిస్తున్నారు. చాయిస్ ఏం చేస్తే బాగుంటుంది, ఇద్దరూ కావాలి నాకు అన్న ఫీలింగ్ ఎక్కువ ఉంది. వారి ఆలోచనలు వారికే కుదరట్లేదు, చాలా భయాలు ఉన్నాయి తనలో. ఎవరిని వదులుకోవడానికి తను ఇష్టపడట్లేదు. తన పరిస్థితి ఆ విధంగా ఉంది.
Sorry, the hermit. నిరాశ నిస్పృహలు ఎక్కువ ఉన్నాయండి ఈ పర్సన్కి. తను చేస్తుంది కరెక్టా కాదా అనేది తనకు అర్థం కావట్లేదు. తనకి ఎవరు సహాయం చేసేవారు లేరేమో అని ఆలోచిస్తున్నారు. తన చుట్టూ చీకటి ఉంది, వెలుతురుని చూడలేకపోతున్నారు. ఈ పర్సన్ చూడండి, తల వంచి ఉంది, ఇక్కడ వెలుతురు ఉంది, దీపం వెలుతురు, కానీ దాన్ని చూడట్లేదు, కిందకు చూస్తున్నారు. తనకి ఎవరు సహాయం చేసేవారు లేరు అని వారు ఫీల్ అవుతున్నారు. ఇది నాకు ఎవరు సహాయం అందించట్లేదు, నేనేం చేయగలను, నా వల్ల ఏం కాదు, అలా బిహేవ్ తను ఫీల్ అవుతున్నారన్నమాట. కానీ తనలో చాలా ఆలోచనలు ఉన్నాయి. మీతో రిలేషన్షిప్ కంటిన్యూ చేయాలని ఉంది, మెంటల్ క్లారిటీతో మీ దగ్గరికి వచ్చి మీతో మాట్లాడాలని ఉంది. తను తన జాబ్ పరంగా కూడా విక్టరీ సాధించే అవకాశాలు ఉన్నాయి. తను బిజినెస్ చేస్తుంటే సక్సెస్ మార్గంలో తీసుకెళ్లాలన్న ఆలోచనలు ఎక్కువ చేస్తున్నారు. చాలా కాన్సన్ట్రేషన్గా కమ్యూనికేషన్ చేయాలి మీతో, తనకి తెలిసిన నిజాలన్నీ మీతో చెప్పాలి అన్న ఫీలింగ్స్ ఎక్కువ ఉన్నాయండి. ఈ పర్సను, ఇది కర్మ కార్డ్ అండి. మీకు తను మంచి చేస్తుంటే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు జరిగే అవకాశం ఉంది. చాలా ఎమోషనల్గా ఉన్నారండి. తను మిమ్మల్ని నర్చరింగ్, కేరింగ్గా చూసుకోవాలి. ఇంతకుముందు ఇలా ఉండేవారు మీరు, కానీ ఇప్పుడు తను మీ పొజిషన్కి వచ్చారన్నమాట. మీరు ఎప్పుడైతే స్ట్రాంగ్ అయ్యారో మీ పర్సన్ ఎమోషనల్ స్టేజ్కి వచ్చారు. చాలా సెక్యూర్గా చూసుకోవాలి మిమ్మల్ని అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారు. మీతో కలిసి జీవించాలి, లాయల్గా ఉండాలి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా చూసుకోవాలి అని వారు ఫీల్ అవుతున్నారు. Three of Pentacles. Three of Pentacles అంటే కంపల్సరీ ఇది 2 టైమ్స్ వచ్చిందంటే థర్డ్ పర్సన్ ఉన్నారండి, కన్ఫామ్గా థర్డ్ పర్సన్ ఉన్నారు. వారు చెప్పిన సలహాలు వీరు ఫాలో అవుతున్నారనమాట. ఇప్పుడు థర్డ్ ఎవరైనా భార్యాభర్త సమస్య వచ్చినప్పుడు భార్య భర్త ఇద్దరు కూర్చొని చర్చించుకొని ఆ సమస్యకు క్లారిటీ వచ్చి ఇద్దరు మాట్లాడుకొని చేసుకుంటే బాగానే ఉంటుంది. ఎప్పుడైతే థర్డ్ పార్టీ ఎంటర్ అవుతుందో మీరు ఆలోచించినట్టు ఆ థర్డ్ పార్టీ ఆలోచించలేరు కదా. అదెందుకు ఆలోచించలేరు ఈ వీరు? ఎప్పుడైతే థర్డ్ పార్టీ సజెషన్స్ తీసుకుంటున్నారో అది ఇంకా దూరం దూరం జరుగుతుందన్నమాట. తనలో చాలా భయాలు ఉన్నాయి, ఆందోళన ఎక్కువగా ఉంది, భయపడే కళ్ళు వస్తున్నాయి తనకి, రాత్రులు ఏడుస్తున్నారు, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, ఇదంతా ఎప్పటికి వెళ్ళిపోతుంది అని బాధపడుతున్నారు, చాలా గిల్ట్ ఫీల్ అవుతున్నారు. పాస్ట్లో ఏం జరిగిందనేది ఆలోచించుకుంటే తనకేం అర్థం కావట్లేదు. కానీ తన గురించి సొసైటీకి భయపడుతున్నారు ఈ పర్సన్. తన గురించి సొసైటీ ఏమంటుందో, తన మీద ఎలాంటి ముద్ర వేస్తుందో అనే భయాలు తనకు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఒక పక్క మీకు దూరమైన బాధ, ఇంకొకటి సమాజం చెప్పే ఏమంటుందో, తన మీద ఎలాంటి నింద వేస్తుందో అన్న బాధ, ఈ రెండు కలగలిపి రాత్రులు నిద్రపోలేకపోతున్నారన్నమాట. అలా ఉన్నాయండి మీ పర్సన్ ఫీలింగ్స్. తను ఏమీ తీసుకోలేకపోతున్నారన్నమాట, ఆలోచన చేయలేకపోతున్నారు, ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు. ఈ విధంగా ఉందండి వారి ఫీలింగ్స్. వారి మనసులో భావనలు ఎలా ఉన్నాయో చూద్దామండి మెసేజెస్ ద్వారా. చూపించండి యూనివర్స్. దీనిలో ఫస్ట్ మీకు పాయింట్స్, డేటా, మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ, మీ ఏదైనా అకేషన్ డేట్స్ కానీ దీనిలో చెప్తాను చూడండి. 8, 13, 9, 2, 1, 3, 10, మీ నేమ్లో లెటర్స్ 14, 2, 4 ఇవి ఉన్నాయండి. మీ నేమ్లో లెటర్స్ కానీ మీ పర్సన్ నేమ్లో లెటర్స్ కానీ C U N E P S F O R W T N H M sorry A ఇవి ఉన్నాయండి. డబ్ల్యూ ఈ లెటర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ మనం మెసేజెస్ తీసుకుందాం. ధనుసు రాశి వారు ఎక్కువ కనిపిస్తున్నారు, సింహరాశి వారు కనిపిస్తున్నారు, మేషరాశి వారు కనిపిస్తున్నారు, వృషభ రాశి, కన్యారాశి, మకర రాశి కనిపిస్తున్నారు. తుల, కుంభం వారు కనిపిస్తున్నారు. కర్కాటకం, వృశ్చికం, మీనం వారు కనిపిస్తున్నారు. ఆల్మోస్ట్ అందరూ కనిపిస్తున్నారండి. ఆల్మోస్ట్ అందరూ వచ్చారు, అందరూ ఉన్నారు. మిథునం వాళ్ళు కూడా ఉన్నారు. అందరూ కనిపిస్తున్నారు. అన్ని రాసుల వారు ఉన్నారండి. వారి మనసులో ఈ వీడియో చేసే టయానికి వారి మనసులో ఎలాంటి భావనలు ఉన్నాయో చూద్దామండి మెసేజెస్ ద్వారా. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి సెలక్షన్. ఇది ఓన్లీ జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. Poker face.
రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు, ఆప్షన్స్ వెతుకుతున్నారు. వారు వారి మనసులో ఏమనుకుంటున్నారు ఏంటనేది ఆ భావాలను మీకు బయటపడకుండా దాచేసుకుంటున్నారనమాట. ఒక గేమ్లా ఉంది తనకి. రిస్క్ తీసుకుంటున్నారు. తనేమనుకున్నది మీకు అర్థం కాకుండా చేయాలని చూస్తున్నారనమాట. హార్ట్ బ్రోకెన్, ఇది మీ మీద అవుతుందండి. ఎందుకంటే గతంలో బాగా హర్ట్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. దీనివల్ల మీ లోపల దుఃఖం, బాధ, దాని పట్ల క్లారిటీ లేకపోవటం, మీరు ఆ బాధను అనుభవిస్తున్నారన్నమాట. Heart broken. Hammer. ఈ రిలేషన్షిప్లో చాలాసార్లు రిపీట్గా ఫైట్స్ అయినాయి, మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి. కానీ మళ్ళీ రిపేర్ చేసుకోవడానికి ప్రయత్నం కూడా జరుగుతుందన్నమాట. తను ప్రయత్నం చేయడానికి సోర్సెస్ వెతుక్కుంటున్నారు. ఈ కార్డు ప్రకారంగా మీ ఇద్దరిలోనూ అన్కండిషనల్ ప్రేమ ఉందండి. ఇద్దరూ నిజాయితీ ప్రేమగా ఉన్నారు, నిజాయితీగా ఉన్నారు ప్రేమలో, స్వార్థం లేకుండా ప్యూర్ లవ్ ఉందన్నమాట. మీకు ఎంత ఇష్టం ఉందో మీ పర్సన్ అంటే, మీ పర్సన్కి కూడా మీరంటే అంతే ఇష్టం ఉంది. దానిలో ఎటువంటి స్వార్థం లేదన్నమాట. Cut down. కానీ ఒక దశలో అన్నెసరీ ప్యాటర్న్స్ జరిగినాయి మీకు. ఈ టాక్సిక్ బిహేవియర్స్ వల్ల కట్ చేయాలి, ఏవైతే టాక్సిక్ బిహేవియర్స్ ఉన్నాయో వాటిని కట్ చేయాల్సి ఉంది అని వారు అనుకుంటున్నారు. లేకపోతే ఈ రిలేషన్ మళ్ళీ హర్ట్ అవుతుంది, ఆ టాక్సిక్ రిలేషన్ని కట్ చేయాలి అని అనుకుంటున్నారు అన్నమాట. సెడక్షన్. మీ పట్ల అట్రాక్షన్ ఉందండి, ఫిజికల్ టెంప్టేషన్ బలంగా ఉంది తనకి. కాకపోతే తను రియల్గానే మిమ్మల్ని లవ్ చేస్తున్నారు, కానీ దాన్ని బయట పెట్టలేకపోతున్నారు. ఈ టెంప్టేషన్ వల్ల కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పి చెప్తుందన్నమాట ఈ కార్డు. మొత్తంగా చూసుకుంటే ఈ రిలేషన్లో నిజమైన ప్రేమ ఉన్న మోసపోయిన అనుభవాలు ఉన్నాయి. ఫేక్ ఫేస్ పెట్టి ఫేక్ ఫేస్ చూపిస్తున్నారు. సమస్యలు రిపీట్ అవుతున్నాయి అన్నమాట.
ఈ టాక్సిక్ ప్యాటర్న్ని కట్ చేస్తే, నిజమైన ట్రస్ట్ని పెంచగలిగితే మీ రిలేషన్ స్ట్రాంగ్ అవుతుంది, లేకపోతే బ్రేక్ అయ్యే అవకాశం ఉందని చెప్పి ఈ కార్డ్స్ చెప్తున్నాయి అన్నమాట. ఓవరాల్గా నిజమైన ప్రేమ ఉంది మీ పర్సన్కి. గత హర్ట్స్ దేనివల్ల హర్ట్ అయ్యారో దానివల్ల దాన్ని తీసి పక్కన పెట్టి, టాక్సిక్ బిహేవియర్ని తీసి పక్కన పెడితే మళ్ళీ మీరు కలిసే అవకాశం ఉంటుంది. లేదు హర్ట్ చేసే విధానం, టాక్సిక్ ప్యాటర్న్స్ కంటిన్యూ చేస్తే మాత్రం ఈ రిలేషన్ బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రిలేషన్షిప్లో నమ్మకం ఉంచుకోవాలి. నమ్మకం పెరిగితే రిలేషన్షిప్ బలంగా ఉంటుంది అని చెప్పి ఈ కార్డ్స్ మనకి తెలుపుతున్నాయండి. నెక్స్ట్ మనం కెరీర్ వైజ్ చూద్దాము. మీ కెరీర్లో డెసిషన్స్ తీసుకోవటంలో మీరు రిస్క్ తీసుకోవాలి అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. మీ ప్లాన్స్ అందరికీ చెప్పకుండా సైలెంట్గా ముందుకు వెళ్ళండి, మీరేమనుకుంటున్నారో మీ వర్క్లో చూపించేసేయండి అని చెప్తున్నారు. డెసిషన్స్ ముందు వేరే వారికి చెప్పారనుకో, వారు దాన్ని తీసుకొని వారు చేసినట్టు వారు చూపించే అవకాశం ఉంటుందంట. అలా కాకుండా మీ డెసిషన్ మీతోనే ఉంచుకుంటూ వర్క్ చేస్తూ పోండి అని చెప్పి చెప్తున్నారు. గతంలో ఫెయిల్యూర్స్ లేదా సాటిస్ఫాక్షన్ లేని సిచ్యువేషన్స్ ఉంటే అది మీలో ఇంకా మైండ్ సెట్లో ఒక నెగిటివ్ ఫీలింగు ఉంచిందనమాట. నేను చేస్తే ఇది సక్సెస్ అవుతుందా లేదా, గతంలో ఇలా జరిగినాయి కదా, నేను ముందుకు వెళ్ళగలనా లేదా అని మీరు ఆలోచిస్తున్నట్లయితే ఆ నెగిటివ్ ప్యాటర్న్ని తీసి పక్కన పెట్టండి. మీరు బలంగా అనుకుంటే మీరు ఏదైనా చేయగలరు అని చెప్పి చెప్తున్నారు. హేమర్, మీరు పర్సిస్టెంట్గా వర్క్ చేస్తే, అంటే కంటిన్యూగా మీరు రిపీట్ చేస్తూ ప్రయత్నిస్తే మీ వర్క్ విషయంలో రిపేర్ చేసుకోవటం తథ్యం, సాధ్యమవుతుంది. మీలో ఉన్న లోపాలను సరి చేసుకుంటారు మీరు అని చెప్పి చెప్తున్నారండి. లవ్, మీకు నచ్చిన ఫీల్డ్లో మీరు వర్క్ చేస్తూ సక్సెస్ దొరుకుతుంది. అంటే మీకు ఏదైతే చేస్తే బాగుంటుంది, నేను ఈ ఫీల్డ్లో నేను రాణించగలను అని అనుకుంటే దాన్నే పట్టుకోండి అని చెప్పి చెప్తున్నారు. అప్పుడు ఆ ఫ్యాషన్తో మీరు వర్క్ చేస్తే మీకు సక్సెస్ వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. ఇష్టం లేని పని చేయకుండా మీకు నచ్చిన పని చేయండి అని చెప్తున్నారు. దానిలో సక్సెస్ మీ దగ్గరకు వస్తుంది అని చెప్తున్నారు.
మీ టైం వేస్ట్ చేసి డిస్ట్రాక్షన్స్ ఏమన్నా జరిగినట్టయితే, అన్నెసరీ హ్యాబిట్స్ ఏమన్నా ఉన్నట్లయితే, తప్పు ప్లాన్స్ ఏమన్నా చేసినట్లయితే వాటిని కట్ చేసి మంచి పాజిటివ్ వేలో వెళ్ళండి అని చెప్తున్నారు. కెరీర్లో త్వరగా డబ్బులు రావాలి, త్వరగా సెటిల్ అయిపోవాలి అనే టెంప్టేషన్ ఏదైనా ఉంటుంది. ఏదైనా సహజంగా పర్సన్స్కి జాబ్ చేరాలి, ఇంత శాలరీ రావాలి, ఇట్లా ఉండాలి, త్వరగా నేను ఎదిగిపోవాలి అని ఫీల్ అవుతూ ఉంటాం ఎవరైనా. కానీ వాటికి లోబడి మీరు హడావుడిగా డెసిషన్స్ తీసుకోవద్దు. అలా లోబడి మీరు డబ్బు కాసుపడి లేదా టెంప్టేషన్ కాసుపడి మీరు వర్క్ చేసినట్లయితే మధ్యలో ప్రాబ్లం వస్తుంది. అలా కాకుండా పాజిటివ్ వేలో లేట్ అయినా పక్కాగా మంచిగా జరగాలి అనేది చేసుకోండి, ఆలోచనతో ఉండండి అని చెప్పి చెప్తున్నారు. సమస్యలు రాకుండా లాంగ్ టర్మ్ సక్సెస్ఫుల్గా ఉండాలి అనేది చూసుకోండి అని చెప్తున్నారు. అంటే ఓవరాల్గా మనకేం అర్థమవుతుంది, ప్యాషన్తో కష్టపడి పనిచేస్తే మీరు అనుకున్న గోల్ మీరు రీచ్ అవుతారు. మీకు ఏదైనా టెంప్టేషన్స్ ఉన్నా, డిస్ట్రాక్షన్స్ ఉన్నా వాటిని కట్ చేసి మీ కెరీర్ని మీరు బలంగా మార్చుకోండి అని చెప్పి చెప్తున్నారన్నమాట యూనివర్స్. గతంలో ఏదైనా ఫెయిల్యూర్స్ ఉంటే కెరీర్ వైజ్గా దాన్ని ఒక లెసన్గా తీసుకోండి, ప్యాషన్తో పనిచేయండి, టెంప్టేషన్స్కు లొంగకుండా కష్టపడి వెళ్తే మంచి ఫలితాలు వస్తాయి అని చెప్పి చెప్తున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. రీడింగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.